అందరికీ నమస్కారం. Dinavahi News ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మీద, అవసరమైన విషయం మీద, రాష్ట్రానికి అవసరమైన విషయం మీద విశ్లేషణ చేద్దాం మనందరం కలిసి. గ్రామం మాట్లాడాలి, రాష్ట్రం వినాలి. This is not news, this is reality. Reality this is. గ్రామం మౌనంగా ఉంటే అధికారుల్లో, ప్రభుత్వంలో జవాబుదారీతనం తగ్గుతుంది, నీతి నిజాయితీ మాయమవుతాయి, చిత్తశుద్ధి లోపిస్తుంది. అంచేత గ్రామం మౌనంగా ఉండకూడదు. గ్రామం మాట్లాడితే వ్యవస్థ కదులుతుంది. అంచేత గ్రామం మాట్లాడాలి. ఆ మాట్లాడడానికి చేసే చిరు ప్రయత్నమే ఈ విశ్లేషణ. ఇప్పటి వరకు గత దశాబ్దాల నుంచి ఈ రోజు వరకు మన సమస్యలను, గ్రామ సమస్యలు కానీ వ్యక్తిగత సమస్యలు కానీ ప్రభుత్వానికి అధికారులు తెలియపరచడానికి లేఖల రూపంలో, వినతుల రూపంలో చేవ్రాతతో కానీ టైప్ చేసి కానీ ఇస్తున్నాం ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ. కానీ ఆ లేఖలు, ఆ వినతులు, ఆ దరఖాస్తులు ఎక్కడున్నాయో ఎవరికీ తెలియదు. ఎందుకు తెలియదంటే వాటి మీద చర్యలు తీసుకుంటే కదా తెలిసేది. అసలు చర్యలే లేనప్పుడు ప్రజలు సబ్మిట్ చేసిన లేఖలు కానీ ప్రజలు సబ్మిట్ చేసిన దరఖాస్తులు ఎక్కడున్నాయో ఎవరికి తెలుస్తుంది? సుమారు 80 నుంచి 90% లేఖల మీద, వినతుల మీద చర్యలే లేవు. అంచేతే ఆ లేఖలు ఎక్కడున్నాయంటే సమాధానము చెత్తబుట్టలో ఉన్నాయని చెప్పచ్చు, నిర్మోహమాటంగా చెప్పచ్చు. ఆ లేఖలు వ్రాసిన వారికి, ఆ లేఖలు తీసుకున్న వారికి మాత్రమే తెలుసు ఆ సమస్యలేంటో. మిగిలిన సమాజానికి తెలియదు. ఆ లేఖలో రాసిన సమస్యలు ఏంటన్నది ఎవరికీ తెలియదు. కానీ ఇకపై అలా కాదు. ఇప్పుడు కాలం మారింది, సాంకేతికత మన చేతిలో ఉంది, వాట్సప్ పరిపాలన వచ్చింది. అంటే పరిపాలన మొత్తం స్మార్ట్ ఫోన్లోకి వెళ్ళిపోయింది, Smart phone governance.
అందుచేతే లేకపోతే ఇదివరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా గ్రామ యువతకు ఇది ఒక ప్రసంగంగా, ఇది ప్రసంగంగా స్పీచ్ ఇవ్వట్లేదు మేము, ఒక హెచ్చరిక కూడా కాదు, ఒక బాధ్యతాయుతమైన ప్రజా విజ్ఞప్తి. మన రాష్ట్రంలో సుమారు 13,500 పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో సమస్యలు వేలకు వేలు ఉన్నాయి. కానీ ఏ టీవీ చూసినా ఆ గ్రామాలు కనపడవు, ఆ సమస్యలు కనపడవు, సమస్యలను చూపించరు టీవీలు. ఎందుకంటే గ్రామ సమస్యలు చూపిస్తే వాళ్ళకి టీఆర్పీ రేటింగ్ పెరగదు. టీవీ వాళ్ళకి కావాల్సిన టీఆర్పీ రేటింగ్ కావాలి. గ్రామ సమస్యలు చూపిస్తే వాళ్ళకి టీఆర్పీ రేటింగ్లు ఎక్కడ పెరుగుతాయి? పెరగవు అని చెప్పి చూపించరు. ఇది ఆరోపణ కాదు, ఇది వాస్తవం, ప్రతిరోజు జరిగే వాస్తవం. రోడ్డు లేక బాధపడే బాధ బ్రేకింగ్ న్యూస్ కాదు. కాలువలో చనిపోతే అది డిబేట్ కానే కాదు. నీరు లేక వలస వెళ్ళే కుటుంబాలుంటే అది హెడ్లైన్ కానే కాదు. అప్పుడు ప్రశ్న, గ్రామాలు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు? మీడియా మాట్లాడదు, ప్రజాప్రతినిధులు అసలే మాట్లాడరు, అధికారులు పట్టించుకోరు. మరి ఎవరు మాట్లాడాలి? గ్రామాలే మాట్లాడాలి, మనమే మాట్లాడాలి. అందుకే ఇప్పుడు కాలం మారింది. ప్రతి గ్రామ యువకులలో అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఈ గ్రామ సమస్యలని లేదా వ్యక్తిగత సమస్యలని ప్రభుత్వ దృష్టిలోకి, అధికారుల దృష్టిలోకి, ప్రజాప్రతినిధుల దృష్టిలోకి తీసుకువెళ్ళే ఒకే ఒక అత్యంత సులువైన మార్గము ఈ రోజుల్లో, సాంకేతిక రోజులలో, విజ్ఞానం బాగా అభివృద్ధి చెందిన రోజులలో యూట్యూబ్ ఛానల్, దానిని మించిన సాధనం లేదు. ప్రభుత్వ దృష్టిలో మన సమస్యను తీసుకెళ్ళడానికి కానీ, అధికారుల దృష్టిలోకి తీసుకువెళ్ళడానికి కానీ, ప్రజాప్రతినిధుల దృష్టిలోకి తీసుకెళ్ళడానికి కానీ యూట్యూబ్ ఛానల్ మించిన సాధనం మరి ఒకటి లేదు.
అంచేత ప్రతి యువత, గ్రామ యువత నలుగురు ఐదుగురు కలిసి ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి ఆ గ్రామం పేర మీద. ఆ గ్రామ సమస్యల్ని ప్రతిరోజు వీడియో తీయండి. రైతుల దగ్గర నుంచి ఇంటర్వ్యూ తీసుకోండి. ఆ యువత ఆ వీడియోని అప్లోడ్ చేయండి. దీనికి ఏం ఖర్చు లేదు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడానికి రూపాయి ఖర్చు అవ్వదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఒక స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటే చాలు, 5 నిమిషాల్లో ఓపెన్ చేయొచ్చు యూట్యూబ్ ఛానల్. అంచేత నా కోరిక, నా విజ్ఞప్తి ప్రతి గ్రామ యువతకి, 13,500 పైచిలుకు గ్రామాలు ఉన్న మన రాష్ట్రంలో 13,500 యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ అవ్వాలి. గ్రామంలోని వాస్తవ సమస్యలను, నిజాలను ఆధారాలతో రాష్ట్ర ప్రజలందరికీ తెలియపరచాలి, ప్రభుత్వంలోని పెద్దలందరికీ తెలియపరచాలి, అధికారులకి తెలియపరచాలి. అందుకు సాధనం యూట్యూబ్ ఛానల్. కాలువ ప్రమాదమా చూపించండి, తాగునీరు సమస్య చూపించండి, గ్రామ పాఠశాలలో పరిస్థితి బాగోలేదా చూపించండి, వీడియో ద్వారా చూపించండి. మాటలు కాదు మనకు కావాల్సింది ఇప్పుడు, దృశ్యాల సాక్ష్యం. అధికారులను దూషించవలసిన అవసరం లేదు, ప్రజాప్రతినిధులను అవమానించవలసిన అవసరం అంతకన్నా లేదు. లేదు. నిజాన్ని చూపిస్తే చాలు, ప్రజలే ప్రశ్నిస్తారు. ఇది విమర్శ కాదు, ఇది ప్రజాస్వామ్యం. యువత ముందుకొస్తే గ్రామ స్వరం రాష్ట్రం వింటుంది. లేఖలు మనం ఎంతవరకు రాసిన లేఖలు కానీ, వినతులు కానీ, దరఖాస్తులు కానీ ఏవైనా కానీ అవి ఫైళ్లలో నిద్రపోతున్నాయో చెత్తబుట్టలో ఉన్నాయో తెలియని పరిస్థితి. అందుకే ఫైళ్ళు నిద్రపోతుంటే వీడియోలు ప్రజాస్వామ్యాన్ని మేలుకొలుపుతాయి. రోడ్డు లేకుంటే మనం మౌనంగా నడుచుకుంటూ కుంటుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి అలవాటు పడిపోయాం. నీరు లేకుంటే బిందె పట్టుకుని ఎంత దూరమైనా నడవడం అలవాటు పడిపోయాం. కాలువ ప్రాణాలు తీస్తుంటే ఏం చేయగలమంటూ మౌనవ్రతం పాటిస్తున్నాం. కానీ ఈ మౌనం ఎవరికి అన్యాయం చేస్తుంది? మనకే, మన పిల్లలకే, మన భవిష్యత్తుకే అన్యాయం చేస్తుంది. అందుకే మాట్లాడాలి, గ్రామం మాట్లాడాలి, గ్రామ ప్రజలు మాట్లాడాలి. గ్రామ ప్రజలు మాట్లాడడం అంటే గ్రామ ప్రజల తరఫున ఒక యూట్యూబ్ ఛానల్ ఉండాలి ప్రతి గ్రామంలో. అందుకే యువత పూనుకోండి, ప్రతి గ్రామంలో ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి గ్రామం పేరు మీద.
అధికారులకు తెలీదా ఇన్ని సమస్యలు ఉన్నాయని? ప్రజాప్రతినిధులకు తెలీదా ఇన్ని సమస్యలు ఉన్నాయని? గ్రామాల్లో తెలుసు, కానీ తెలియనట్టు నటించడమే వాళ్ళ గొప్పతనం. ఇంక చాలు, యువత మౌనంగా ఉంటే రేపటి తరానికి భవిష్యత్తు ఉండదు. అందుకే నేను కోరుతున్నాను, వేడుకుంటున్నాను అందరినీ యువతని. పైకి ఇంకొక విషయం, మీరు జాగ్రత్తగా ఉండకపోతే భవిష్యత్తు ఉండదు. హెచ్చరిస్తున్నాను మిమ్మల్ని. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి యువత అందుకే గ్రామం పేర మీద ఒక యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయండి. ప్రతి సమస్యని, వ్యక్తిగత సమస్య అవ్వచ్చు, గ్రామ సమస్య అవ్వచ్చు, ఆ యూట్యూబ్ ఛానల్ చూపించండి, ప్రతిరోజు చూపించండి. ప్రజల యొక్క ఇంటర్వ్యూలు తీసుకోండి, వీడియో తీయండి, ఆ వీడియోలను అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేయడం మానకండి. అలాగ మన గ్రామంలో 13,500 యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ అవ్వాలి ప్రతి గ్రామం పేర మీద. అలా ఓపెన్ చేసి ఆ సమస్యలు తీసుకెళ్ళిన రోజునే ప్రభుత్వం ముందుకు వస్తుంది. సమస్యలను పరిష్కరించడానికి అధికారులు ముందుకు వస్తారు, ప్రజాప్రతినిధులు జాగ్రత్త వహిస్తారు, ప్రభుత్వం అడుగేస్తుంది ముందుకి సమస్యలను పరిష్కరించడానికి. అందుకే నేను అంటున్నాను, యువతని పట్టండి కెమెరాని, నిజాన్ని చూపించండి, ఎవరిని తిట్టద్దు, ఎవరిని అవమానించద్దు, మౌనంగా మాత్రం ఉండద్దు. ఇది తిరుగుబాటు కాదు, ఇది మీడియా ట్రయల్ అసలే కాదు, ఇది ప్రజాస్వామ్య డాక్యుమెంటేషన్. ఒక గ్రామం వీడియో పెడితే అది ఒక ఫిర్యాదు, అది 100 గ్రామాలు పెడితే అది ఒక ప్రశ్న, 1000 గ్రామాలు పెడితే అది ఒక ఉద్యమం. అందుకే మన రాష్ట్రంలో 13,500 యూట్యూబ్ ఓపెన్ అవ్వాలి. ఒక ఉద్యమం, మహా ఉద్యమం మొదలవ్వాలి. యూట్యూబ్ ఉద్యమం స్టార్ట్ అవ్వాలి. అప్పుడు మన గ్రామాలకు భవిష్యత్తు ఉంటుంది, మన యువతకు భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు నిజంగా అధికారులు ప్రజా సేవకులుగా పనిచేస్తారు. ప్రజాప్రతినిధులు కూడా మేము ప్రజా సేవకులమని ఒప్పుకుంటారు వాళ్ళు. మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా మేము ప్రజాసేవకులము, ఇక్కడి నుంచి ప్రజలకే సేవ చేస్తాము అని మార్చుకుంటారు, వాళ్ళ పందాన్ని మార్చుకుంటారు. మీడియా చూడకపోతే ప్రాబ్లం లేదు, నో ప్రాబ్లం. కానీ రాష్ట్రం చూసేలా మన గ్రామాలు చెయ్యాలి. మన గ్రామాలు చేయాలంటే గ్రామం మాట్లాడాలి. గ్రామం మాట్లాడితే వ్యవస్థ వినక తప్పదు. ఎప్పుడు మాట్లాడుతుంది గ్రామం, ఎలా మాట్లాడుతుంది? దానికి ఒకే ఒక మార్గం యూట్యూబ్ ఛానల్. అందుకే నేను అడుగుతున్న యువతని, ప్రతి గ్రామంలో 13,500 గ్రామాలున్న మన రాష్ట్రంలో 13,500 యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ అవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామ యువత తమ గ్రామానికి ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలని నేను అందరి యువతని కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఇది మన రాష్ట్ర భవిష్యత్తుకి చాలా చాలా అవసరం. ఇది రాజకీయ యుద్ధం కాదు, ఆయుధం కాదు. ఇది ఒక వ్యక్తిగత కక్ష అసలే కాదు. ఇది ప్రజాస్వామ్యానికి అసలైన అర్థం. అందుకే నేను ఒకటే చెప్తా స్లోగన్స్. అక్కడ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం, వికసిత భారత్, స్టాండప్ ఇండియా, ఇలా కొత్త కొత్త స్లోగన్స్, హిందీలో పెద్ద పెద్ద స్లోగన్స్ ఇస్తున్నారు. స్లోగన్స్ చాలా క్యాచీ స్లోగన్స్ అవన్నీ. అలాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు తెలుసు ఈ స్లోగన్స్. ఆయన స్లోగన్స్ ఏంటి? Ease of doing, speed of doing, speed. ఇప్పుడు ఈరోజు కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఇంకో కొత్త స్లోగన్ పుట్టింది. మొన్నటి వరకు వాట్సప్ గవర్నెన్స్, ఇప్పుడు ఈరోజు కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఒక కొత్త స్లోగన్ వచ్చింది, స్పీడ్ ఆఫ్ డెలివరీ గవర్నెన్స్. అంటే పరిష్కార మార్గాలు, సమస్యలను పరిష్కరించడము అతి తొందరలో, అత్యంత స్పీడ్గా చేస్తాము, అది మా పాలన అని కొత్త slogan, speed of delivery governance. అందుకే నేను చెప్తున్నా, మేము స్లోగన్లు పుట్టించగలం, మేము స్లోగన్స్ ఇవ్వగలం. ఏంటి ఆ slogan? Rural AP, real AP, one village one channel, click to change, digital village, direct democracy, take the camera, design documentation, village speaks, state listens, no letters, only lens. అంచేత యువత అర్థం చేసుకోండి, లేఖలు ఫైలులో మిగిలిపోతాయి, కానీ వీడియోలు చరిత్రను మారుస్తాయి. మార్చాలి, మనం మార్చాలి.
మార్చడాలి. ఎటువంటి పరిస్థితుల్లో యువత ముందుకు కదలాలి. నేను ఈ విషయంలో ఈ యూట్యూబ్ ఛానల్స్ 13,500 యూట్యూబ్ ఛానల్స్ మన రాష్ట్రంలో మొదలవ్వాలి. అందుకు పునాది వెయ్యాలి. అందుకే నేను ప్రతి 15 రోజులకి గ్రామ యువతని నేను మేల్కొలుపుతా. మీ గ్రామంలో స్టార్ట్ చేశారా లేదా, మీ గ్రామంలో స్టార్ట్ చేశారా లేదా అని ప్రతి గ్రామాన్ని అడుగుతాను. స్టార్ట్ చేయాలి. మన గ్రామ సమస్యలని, గ్రామ వ్యక్తిగత సమస్యలని అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, కలెక్టర్స్ దృష్టికి తీసుకెళ్ళాలి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇది ఒక ఉద్యమం కింద తయారవ్వాలి. యూట్యూబ్ ఛానల్ అంటే మానిటైజేషన్ చేసి డబ్బులు సంపాదించడం కాదు. గ్రామ భవిష్యత్తుని, రాష్ట్ర భవిష్యత్తుని బాగు చేసుకోవడానికి యూట్యూబ్ ఛానల్ని మనం అందరూ ఉపయోగించుకోవాలి, మంచిగా ఉపయోగించుకోవాలి. ఇది అత్యంత ఉపయోగపడే సాధనం. ఇది ఉపయోగపడే సాధనం. ఈ సాధనాన్ని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అలా ఉపయోగించుకున్నట్టయితే మన యువతకి, రాబోయే పిల్లలకి మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళం అవుతాం. అంటే ప్రతి 15 రోజులకి నేను మిమ్మల్ని అందరినీ గుర్తు చేస్తా, మీకు అందరికీ మీ గ్రామంలో స్టార్ట్ చేశారా లేదా అని. అలా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే నాకు తెలియపరచండి. నా నెంబర్ మీకు చెప్తున్నా, నోట్ చేసుకోవచ్చు అందరూ. My number is 9701209795. నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా నా నెంబర్. అలాగే డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి కూడా ఇస్తా. కాంటాక్ట్ చేయండి. బట్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి, అందరూ ఓపెన్ చేయండి. ప్రతి పల్లెటూరులో, ప్రతి గ్రామంలో 13,500 యూట్యూబ్ ఛానల్స్ మన రాష్ట్రంలో ఒక వారం రోజుల్లో ఏర్పడాలి. ప్రతి గ్రామం పేరున, లేదా మీకు ఒక క్యాచీ నేమ్ పెట్టుకొని మీ గ్రామం పేరు కలిసి వచ్చేటట్టుగా యూట్యూబ్ ఛానల్కి బట్ ఓపెన్ అవ్వాలి. Today is Wednesday. మళ్ళీ నెక్స్ట్ వెనస్డే కల్లా 13,500 యూట్యూబ్ ఛానల్స్ మన రాష్ట్రంలో ఓపెన్ అవ్వాలి. ఆ శుభవార్త వినడానికి నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇది మన రాష్ట్ర భవిష్యత్తు గురించి యువత ముందుకొచ్చి 13,500 యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేస్తారు అని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే యువత అంటే నాకు చాలా ప్రేమ, అభిమానము. ఆ యువతను నేను నమ్ముతాను, వాళ్ళ శక్తిని నేను నమ్ముతాను. నేను పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు కండక్ట్ చేస్తాను కాలేజెస్లో. అంటే నేను చాలా యువతతోటి మాట్లాడుతూ ఉంటాను. అఫ్కోర్స్ నేను యువకుడిని, 76 సంవత్సరాల యువకుడిని, యువకుల కన్నా ఎక్కువ పని చేస్తాను.
అంచేత బుధవారం లోపల శుభవార్త వినాలి. 13,500 యూట్యూబ్ ఛానల్స్ మన రాష్ట్రంలో ఓపెన్ అయినట్టుగా ఒక శుభవార్త వినాలి. అది మన రాష్ట్ర భవిష్యత్తుకు మంచిది. అలా ఓపెన్ చేసిన రోజుని మనం అందరం ఒక పండగ చేసుకున్నట్టే. రాబోయే సంక్రాంతి వస్తుంది. సంక్రాంతికి శుభసూచకంగా 13,500 యూట్యూబ్ ఛానల్స్ మనమందరం ఒక చోట కలుద్దాం, అందరం మాట్లాడుకుందాం, మన గ్రామ సమస్యను ఎలా పరిష్కరించాలో తెలుసుకుందాం, చర్చిద్దాం, కలెక్టర్స్ని కలుద్దాం. ఎవరిని కలవాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన దగ్గరకు వస్తారు. యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే గ్రామాలలో 13,500 గ్రామాల్లో యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ అయ్యాయో అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యే అందరూ మన దగ్గరికి వస్తారు. మంచిగా ఈ విషయం అందరూ ఆలోచించండి, ముఖ్యంగా యువత ఆలోచించండి. ప్రతి గ్రామంలో రాజకీయాలు వద్దు మనకి, మన గ్రామ బాగు మనకు కావాలి, మన యువత భవిష్యత్తు మనకు కావాలి, మన పిల్లల భవిష్యత్తు మనకు కావాలి. అది దృష్టిలో పెట్టుకుని మనం పనిచేద్దాం అందరూ. జై హింద్. ఇంకా ఈ వీడియోని అందరూ చూడాలి, ప్రతి యువకుడు చూడాలి, యువతి చూడాలి, వృద్ధులు చూడాలి, నడి వయస్కులు చూడాలి, ఆడ మొగ అందరూ చూడాలి, పిల్లలు చూడాలి, చూసి ఆనందించాలి, సబ్స్క్రైబ్ చేయాలి బెల్ ఐకాన్తో. అలాగే ప్రతిరోజు ఒక క్వశ్చన్ ఇస్తున్నట్టుగా మీకు ఈరోజు కూడా ఒక క్వశ్చన్ ఉంది. ప్రతి గ్రామంలో 13,500 గ్రామాల్లో గ్రామ సమస్యల గురించి గ్రామం పేరున యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే అధికారులు, ప్రభుత్వము కిందికి దిగొస్తుందా రాదా? దీనికి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియపరచాలని కోరుకుంటున్నాను. జై హింద్.